ప్రజలు ఇచ్చిన అవకాశానికి తిరిగి వస్తున్న అభివృద్ధి చీకటి నుండి వెలుగు వైపు రూపుదిద్దుకుంటున్న తాండూరు టు హైదరాబాద్ రోడ్డు నిర్మాణం అతి త్వరలో ప్రజలకు అందుబాటులోకి ఈ రోడ్డు పెద్దెమూల మండలం మదనంతపూర్ సమీపంలో నలభై తొమ్మిది పాయింట్ డెబ్బై ఎనిమిది కోట్లతో తాండూరు హైదరాబాద్ రోడ్డు పనులను ప్రారంభించిన తాండూరు ఎమ్మెల్యే బొయ్యాని మనోహర్ రెడ్డి వికారాబాద్ తాండూరు రోడ్డు మాకు ఇంటికి పిల్ల ఇవ్వాలంటే కూడా ఇబ్బందికరంగా ఉన్నది ఖచ్చితంగా మేము ఎంబడు ఉంటాం గెలిపిస్తాం నాకు ప్రాముఖ్యంగా మొట్టమొదటిగా ఈ వికారాబాద్ రోడ్డు చేయాలని చెప్పి ఎక్కడ పోయినా ప్రతి ఇంట్లో ఇదే ఆన్సర్ క్వశ్చన్ మేమందరం కూడా ఆ రోజు గవర్నమెంట్ ఇచ్చినాం ఖచ్చితంగా మీరు మమ్మల్ని ఆశీర్వదించండి తాండూరు రూపురేఖలు తాండులో ఉన్నటువంటి రోడ్లు అన్నిటి కూడా దశల వారిగా కంప్లీట్ చేస్తామని చెప్పినాం వారికి ఆ రోజు ఏదైతే మాట ఇచ్చినామో వారికి ఇచ్చినటువంటి మాట ప్రకారం ఈ రోజు దాదాపు ఇప్పటికీ ఆరు వందల కోట్ల రూపాయల వరకు టెండర్స్ ఇప్పటికీ అయిపోయినాయి గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో తాండూరు లో ఉన్నటువంటి ప్రతి రోడ్ ని కూడా అతి త్వరలోనే ఆల్మోస్ట్ అన్నింటినీ కూడా టెండర్స్ తీసుకొచ్చినాయి దాదాపు ఇక్కడ మూడు వందల యాభై నుంచి నాలుగు వందల కోట్ల వరకు టెండర్స్ కూడా అయిపోయినాయి ఇంకా మిగతా కూడా టెండర్స్ ప్రాసెస్ లో ఉన్నాయి తాండూరు ఇది ఒకటే రోడ్ కాకుండా తాండూరు లో మారుమూరా ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి రోడ్ ని కూడా అన్నిటిని అభివృద్ధి చేసే చేసే విధంగా ఒక ఖచ్చితంగా ప్రయత్నం చేసి నేను చేస్తాను ఈ రోడ్డు కూడా మధ్యలో ఎక్కడ కూడా ఇప్పుడు డాక్టర్ సాప్ అన్నప్పుడు గతంలో ఒకసారి ఆగింది ఒకసారి చేసి ఉండకుండా ఇది కంప్లీట్ అయినంత వరకు ఖచ్చితంగా వీళ్ళు వెంబడి అధికారులు ఎంపడే కానివ్వండి కాంట్రాక్టర్స్ ఎంపడే కానివ్వండి నిత్యం అన్నిత్య మీద నేను గెలిచిన తర్వాత ఈ రోడ్డు మీద దాదాపు ఒక లక్ష కిలోమీటర్లు తిరిగిన నాకు తెలిసి ఎంత సాధక బాధకాలు పడుతున్నానో ఇప్పటికే నాకు బ్యాక్ పెయిన్ కూడా స్టార్ట్ అయింది రోడ్డు రోడ్ నుంచి అయినా నాకైంది ఇంకెవరు కూడా కావద్దు ఉద్దేశంతోని ఉద్దేశంతో త్వరితగతిన తప్పకుండా రోడ్డుని ఒక మంచి రోడ్గా ఒక మోడల్ ఏదో ఆశాభాషిగా ఈ దేశంలో దర్శన రోడ్డు కాకుండా ఒకసారి అంటే ఒక పదేళ్ళ వరకు కూడా ఇబ్బంది లేకుండా దీని ఒక మంచి రోడ్గా చేయించుకుంటా చేయించుకుందాం దీంట్లో పాటు దీన్ని అతి త్వరలోనే ఫోర్ లైన్స్ కు ఇప్పటికే ఎన్హెచ్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది అది కూడా మనం త్వరగానే ఈ రోడ్డు దాదాపు జైరాబాద్ వరకు ఎన్హెచ్ రోడ్ లో కన్వర్ట్ చేయబోతున్నాం అది కూడా ఇంకా మంచి రోడ్ చేయకపోతా ఉన్నాం తాండూరులో ఉన్నటువంటి ప్రతి రోడ్ ని కూడా ఎంబడే చేయించి కంప్లీట్ చేయించే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా తీసుకుని తప్పకుండా ఆ రోజు ప్రజలకు ఏదైతే మాట ఇచ్చినామో ఆ విధంగానే ఖచ్చితంగా చేస్తానని చెప్పి కూడా ఈ వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ ఆకి అవకాశం ఇచ్చిన వారందరూ కూడా మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు